ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మక సంస్కృతి సమితి చైర్మన్ పర్సన్ గా టీడీపీ నేత తేజస్వి పొడపాటి ఇవాళ విజయవాడలో బాధ్యతలు స్వీకరించారు. పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఆమెతో చైర్పర్సన్ గా ప్రమాణ స్వీకారం చేయించారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా ఉన్న తనను గుర్తించి పదవి ఇవ్వడంపై సీఎం చంద్రబాబుకు ఆమె ధన్యవాదాలు తెలిపారు. ఇది యువతకు వచ్చిన గుర్తింపుగా భావిస్తున్నట్లు తేజస్వి వెల్లడించారు. IT ఉద్యోగాలకే పరిమితం కాకుండా యువత రాజకీయాల్లో కూడా రావాలని పిలుపునిచ్చారు. సీఎం చంద్రబాబు మెచ్చుకునే విధంగా తన విధులు నిర్వహిస్తానని తేజస్వి తెలిపారు.
సమితి చైర్పర్సన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి యొక్క విధి విధానాలను నా కర్తవ్యాలను శ్రద్ధతో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
చైర్పర్సన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి యొక్క విధి విధానాలను నా కర్తవ్యాలను శ్రద్ధతో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు
సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్గా
సంస్కృతి సమితి చైర్పర్సన్గా ప్రభుత్వ ఆదేశాలకు
ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా నా యొక్క విధులు మరియు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని
అనుగుణంగా నా యొక్క విధులు మరియు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను. ఇది యువత మొత్తానికి దక్కిన గౌరవంగా నేను భావిస్తున్నానండి. ఈరోజు AP state creativity and cultural commission చైర్పర్సన్గా నన్ను నియమించడం అన్నది ఒక చిన్న విషయం కాదండి. ఇది చాలా అరుదైన గౌరవం. ఒక ప్రొఫెషనల్గా ఉంటూ పాలిటిక్స్లోకి స్వాగతించి ఈరోజు మాకు కూడా ఒక అవకాశాన్ని అందించడం అనేది ఇప్పటివరకు నాకు తెలిసి రాజకీయ చరిత్రలో ప్రతి ఒక్క రాజకీయ నాయకులు యువత రాజకీయాల్లోకి రావాలి, ప్రొఫెషనల్స్ రాజకీయాల్లోకి రావాలని చెప్తూ ఉంటారే కానీ నిజంగా ఆ రాజకీయ అవకాశం కల్పించి ఈరోజు గవర్నమెంట్లో ఒక పొజిషన్ కూడా ఇవ్వడం అన్నది చిన్న విషయం కాదు. ఇది ప్రతి ఒక్కళ్ళకు కూడా ఒక హోప్నిస్తుంది. యువత రాజకీయాల్లోకి వస్తే మిమ్మల్ని తర్వాత పట్టించుకోరు, మిమ్మల్ని కేవలం వాడుకొని వదిలేస్తారు, తెలుగుదేశంలో పదవులు రావడం అంత ఈజీ కాదు అన్న ప్రతి ఒక్కళ్ళకి నాకు ఈరోజు దొరికిన ఈ అవకాశమే ఒక ఉదాహరణ అండి. కష్టపడ్డ ప్రతి ఒక్కళ్ళని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గుర్తిస్తారు, తెలుగుదేశం పార్టీ ఒక సముచిత స్థానం కల్పిస్తుంది అన్నదానికి నేను ఒక నిదర్శనం. కాబట్టి ఇది మా ప్రొఫెషనల్స్ వింగ్ అని పెట్టి ఈరోజు ఎంతోమంది ప్రొఫెషనల్స్ని పాలిటిక్స్లోకి రావడానికి ఒక అవకాశం కల్పిస్తూ ఈరోజు నాతో పాటు కొన్ని వేల మంది ఎంతోమంది కష్టపడి చంద్రబాబు నాయుడు గారి గెలుపు కోసం, అదేవిధంగా ఈరోజు వాళ్ళు కూడా పాలిటిక్స్లో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా వచ్చి ఏదో ఒక సేవ చేయడం కోసం చేసిన ప్రతి ఒక్కళ్ళకి నా ధన్యవాదాలు. ఈ జర్నీలో పార్టైన ప్రతి ఒక్కళ్ళకి, భూమి ఫౌండేషన్ సభ్యులకి, అలాగే పేరు పేరున సహకరించిన ప్రతి ఒక్కళ్ళకి, ఈరోజు ఎమ్మెల్యేస్ అందరూ అసెంబ్లీకి వెళ్ళాల్సినప్పటికీ కూడా నా కోసం అందరూ ఇక్కడికి వచ్చి వారి టైంని స్పెండ్ చేసి, మన డిప్యూటీ స్పీకర్ ట్రిపుల్ ఆర్ గారైనా కానివ్వండి, కందుల దుర్గేష్ గారైనా కానివ్వండి, వారందరూ ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించడం చాలా ఆనందంగా ఉంది. కూటమి ప్రభుత్వం అనగానే వాళ్ళు బయటికి బాగానే ఉంటారు, లోపల ఎన్నో ఉంటాయి అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. దుర్గేష్ గారితో నాకు పనిచేసే ఒక అవకాశం వచ్చింది ఆయన మినిస్ట్రీలో. కూటమి ప్రభుత్వం కలిస్తే ఎంత అద్భుతంగా పనిచేయగలదు, రాష్ట్రం కోసం బాగుపడాలి అనే ఆశయం ఉన్న వ్యక్తులు కలిస్తే ఎలాగ అభివృద్ధి చేయగలుగుతారు అనడానికి కూటమి ప్రభుత్వం ఒక నిదర్శనం. అటు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈరోజు రాష్ట్రం కోసం ఎంతో తపన పడుతున్నారు. మోదీ గారి ఆశయాలను మన రాష్ట్రంలో కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. వారి అడుగుజాడలతో, వారి ఇన్స్పిరేషన్తో కందుల దుర్గేష్ గారితో పనిచేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా కల్చర్ని ప్రమోట్ చేస్తూ అమరావతి అనేది ఒక కల్చర్ బేస్డ్ క్యాపిటల్.